నందమూరి బాలయ్య సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఇప్పుడు 50 సంవత్సరాలైంది. ఆయన పసి వయసులోనే తాతమ్మ కల సినిమాలో నటించి ఎంతో అద్భుతంగా అందరి మన్ననలను పొందారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన తిరుగులేకుండా విజయాలతో దూసుకుపోతున్నారు. అటు రాజకీయంలోనూ, ఇటు సినిమా రంగంలోనూ, సేవా రంగంలో ఇలా అన్ని రంగాల్లో ముందంజలో దూసుకుపోతున్నారు. అయితే నందమూరి బాలయ్య పుట్టగానే జ్యోతిష్కులు ఈయన మంచి స్టార్ అవుతారు అంటూ ఎన్టీఆర్ గారికి చెప్పారట. అదేవిధంగా ఆయన వెనుకంజ వేయకుండా ఇప్పటికీ కూడా కుర్ర హీరోలతో సమానంగా కాదు, కుర్ర హీరోల కంటే అధికంగా సినిమాలు తీస్తూ వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. ఇంతటి మహానటుడు 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని 51 సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. ఆయన సినిమా ఇండస్ట్రీలో 50 సంవత్సరాలు పూర్తయిన కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న నందమూరి అభిమానులందరూ కూడా అదొక పండగ వాతావరణంలాగా చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యని పొగడతలతో ముంచెత్తుతున్నారు. ఆయనకు దేశ విదేశాల నుంచే కాదు, సొంత కుటుంబంలో నుంచి కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు Jr ntr గారి తల్లి కూడా నందమూరి బాలయ్యకు శుభాకాంక్షలు తెలియజేసినట్లు సమాచారం. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఇక నందమూరి బాలయ్య వరుస హిట్లతో దూసుకుపోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. బాబీ కాంబినేషన్లో ఇప్పుడు వస్తున్న సినిమా కూడా పక్కా హిట్ అంటూ బాబీ చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.